హైదరాబాద్ సుచిత్ర సర్కిల్ కి ఒక విశేషం. మీ లలిత జ్యువెలరీ సుచిత్ర సర్కిల్ కి వచ్చేసింది.
ఆగస్టు 18న బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం. Lalitha jewellery, A block, Green Park Avenue, Suchitra road.
మీ లలిత జ్యువెలరీలో ధరలు చెక్ చేయండి. డబ్బులు చాలా చాలా ఆదా చేస్తారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
బుడమేరు దెబ్బకు విజయవాడ రూరల్ గ్రామాలన్నీ కూడా అల్లాడిపోతున్నాయి. పలు గ్రామాలు 5 రోజులుగా జల దిగ్బంధంలోనే ఉన్నాయి. ఈలప్రోలు, రాయనపాడు, పైడూరుపాడు, కవలూరు, జక్కంపూడి గ్రామాలకు రాకపోకలు పూర్తిగా బంద్ అయిపోయాయి. చుట్టూ నీరే ఉండడంతో గ్రామస్తులు ఇబ్బందులు పడుతున్నారు. రోడ్డు కొట్టుకుపోవడంతో రాకపోకలు సాగించే వీలు కూడా లేకుండా పోయింది. బుడమేరు దెబ్బకు విజయవాడ రూరల్ గ్రామాలన్నీ కూడా అల్లాడిపోతున్నాయి. పలు గ్రామాలు 5 రోజులుగా ఇంకా జల దిగ్బంధంలోనే ఉన్నాయి. ఈలప్రోలు, పైడూరుపాడు, జక్కంపూడి గ్రామాలకు పూర్తిగా రాకపోకలు బంద్ అయ్యాయి. చుట్టూ కూడా నీరు కనిపిస్తూ ఉంది. గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. రోడ్లు కొట్టుకుపోవడంతో రాకపోకలు కూడా కొనసాగించే వీలు లేకుండా పోయింది వారికి. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ ఇబ్రహీంపట్నం నుంచి మా ప్రతినిధి రమేష్ లైవ్ లో అందిస్తారు. రమేష్, అక్కడ వరద పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు? ప్రస్తుత పరిస్థితి ఏంటి?
నళిని, మనం చూస్తున్న బుడమేరు వాగుకు పడినటువంటి గండి ప్రభావంతో మనం చూస్తున్న ఈ ప్రదేశంలో దాదాపు అర కిలోమీటర్ వరకు రోడ్డు కొట్టుకుపోయింది. ఈ ప్రదేశం నుంచి దాదాపు 7 గ్రామాలకు రాకపోకలు ఉంటాయి. అయితే ఇందులో మనం తీసుకున్నట్లయితే కొత్త తాడేపల్లి, జక్కంపూడి, పైడూరిపాడు, షాబాద్. సో ఈ 4 గ్రామాలకు మనం తీసినట్లయితే చుట్టూ నీరు చేరడం వల్ల 4 గ్రామాలు జల దిగ్బంధంలో ఉన్నాయి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇది ఒక నది అనుకుంటే పొరపాటు, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మన బుడమేరు వాగుకు పడ్డటువంటి ఆ యొక్క గండి ప్రభావం వల్ల ఇక్కడ ఇంత ఉధృతంగా నీటి యొక్క ప్రవాహం అనేటువంటి జరుగుతూ ఉంది. ఈ ప్రవాహంలో దాదాపు అర్ధ కిలోమీటర్ వరకు మరి కూడా రోడ్లు కొట్టుకుపోయాయి. గత 4 రోజులుగా 4 గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు ఇంకా జల దిగ్బంధంలోనే ఉన్నారు. వారికి ఇప్పటికీ కూడా అటు కరెంటు కావచ్చు, మరి ఎటువంటి సౌకర్యాలు కూడా అక్కడ లేవనే చెప్పవచ్చు. ఎందుకంటే వాగులు అనేటువంటివి చాలా ఉధృతంగా ప్రవహిస్తూ ఉన్నాయి. అటు ఇటు కృష్ణమ్మ కాస్తంత ఉధృతి తగ్గినప్పటికీ బుడమేరు వాగుకు పడ్డటువంటి యొక్క గండి దాదాపు 5 ప్రాంతాలలో పడ్డటువంటి గండికి సంబంధించిన వాటర్ ఇది. ఈ వాటరే మనం తీసుకున్నట్లయితే విజయవాడ నగర సమీపంలో ఉన్నటువంటి దాదాపు 6-7 కాలనీలకు ముంచెత్తుతూ ఉంది. మనం తీసుకున్నట్లయితే సింగ్ నగర్, అదేవిధంగా new Rajeshwari colony, old Rajeshwari colony, Vambay colony, Nandamuri Nagar, Andhrajyothi colony. So ఈ కాలనీలన్నీ కూడా నీటి మునగడానికి ప్రధానంగా ఇక్కడి నుంచి వెళ్తున్నటువంటి ఈ వాటరే ప్రధానమని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ యొక్క బుడమేరు వాగుకు పడ్డటువంటి ఈ గండి ప్రభావంతో గత 3 రోజులుగా ఈ యొక్క వాగు ఉధృతి పెరుగుతుంది. ఈ రోజు అంటే స్థానిక రైతులు చెప్పిన దాని ప్రకారం మనం తీసుకున్నట్లయితే అక్కడ నది మధ్యలో మనకు ఆ చెట్టు వద్ద కనిపిస్తున్నటువంటి రాయి చాలా ఆ కింది స్థాయి వరకు ఉన్నది. అంటే ఉధృతి తగ్గిందని మేము అనుకున్నాము. కాకపోతే ఈ రోజు ఉదయం నుంచి కూడా మరింత స్థాయిలో ఉధృతి పెరిగిందని చెప్పి అంటున్నారు. కారణం ఏంటంటే అటు తెలంగాణ జిల్లాలో ఉన్న తెలంగాణలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానంగా ఖమ్మం జిల్లాలో అదేవిధంగా మరికొన్ని ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా మరొక్కసారి ఈ యొక్క బుడమేరు వాగుకు ఉధృతి పెరుగుతోందని చెప్పి స్థానికులు అంటూ వస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఉదయం నుంచి కూడా ఈ యొక్క కాస్తంత తగ్గింది అని అనుకుంటున్న తరుణంలో ఈ యొక్క ఉధృతి పెరిగింది అనేటువంటిది వాళ్ళు చెప్తూ వస్తున్నారు. కానీ ఇదే ప్రభావంగా కొనసాగినట్లయితే మనం తీసుకున్న సింగ్నగర్ కావచ్చు, అదేవిధంగా జక్కంపూడి కావచ్చు, ఈ యొక్క కాలనీలో సహాయక చర్యలు అనేటువంటి ఇబ్బందులు జరుగుతూ వస్తాయి. ఇప్పటికే మనం సింగ్నగర్ అదేవిధంగా జక్కంపూడిలో 5 అడుగుల మేర నీరు నిలువ ఉంది. అక్కడ ఉన్నటువంటి లోతట్టు ప్రాంత ప్రజలందరూ కూడా ఇప్పుడిప్పుడే సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ వస్తున్నారు. కాకపోతే అక్కడ సహాయక చర్యలకు అనేటువంటిది కాస్తంత ఆలస్యం అవుతూ వస్తుంది, ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే నీటి యొక్క ఉధృతి పెరుగుతూ ఉంది. నీటి మట్టం పెరుగుతున్నటువంటి క్రమంలో ఆ యొక్క ప్రవాహ మనం చూడొచ్చు. ఇక్కడ ఇది నది కాదు, కాకపోతే గండి పడిన తర్వాత పంట పొలాలపై చాలా విపరీతంగా వేగంగా ప్రవహిస్తున్నటువంటి నీటి ప్రవాహాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఎందుకంటే బుడమేరు వాగుకు పడ్డటువంటి 5 గంటల్లో ప్రధానంగా మనము ఒక వేరులో అంటే ఎక్కడంటే దాదాపు శాంతినగర్ వద్ద పడినటువంటి ఆ యొక్క గండి ప్రవాహం, ఆ యొక్క గండి నుంచి వస్తున్నటువంటి ఈ ప్రవాహాన్ని చూడొచ్చు. ఈ ప్రవాహం అంతా కూడా విజయవాడ పరిసర ప్రాంతాలకు చేరుతూ ఉంది. అయితే అక్కడ దాదాపు 6-7 ప్రాంతాలని కూడా నీట మునుగుతున్నాయి. అయితే ఈ ప్రవాహం వల్ల రోడ్లు కొట్టుకుపోయాయి. దాదాపు ఈ రోడ్లు కొట్టుకుపోవడం వల్ల 7 గ్రామాల ప్రజలు, అంతేకాకుండా పంట పొలాలు సైతం ఇక్కడ తీవ్రంగా నష్టపోతున్నారు. ఇవన్నీ కూడా సో మనం చూస్తున్న ఈ ప్రదేశం అంతా కూడా వాగు కాదు, పూర్తిగా పంట పొలాలు అన్నీ కూడా కోత దశకు అంటే పొట్ట దశలో ఉన్నటువంటి పంట పొలాలు ఇవి. ఆ పంట పొలాల పైన ఈ యొక్క ఉధృతిగా చాలా వేగంగా ప్రవహిస్తున్నటువంటి బుడమేరు గండి వాటర్ మనం ఇక్కడ చూడొచ్చు. దీనివల్ల పంట పొలాలు దాదాపు 20,000 ఎకరాల్లో పంట పూర్తిగా నీట మునిగింది. ఇక్కడ ప్రవహిస్తున్నటువంటి ఈ నీరు యొక్క పరిసరం చుట్టూ చూసినట్లయితే ఈ ప్రదేశం అంతా కూడా దాదాపు 20,000 ఎకరాలు పంట అంతా కూడా మునిగిపోయింది. ప్రధానంగా మిర్చి పంటతో పాటు పత్తి పంట, అదేవిధంగా వరి పంట, సో ఇవన్నీ కూడా దాదాపు 80 నుంచి 90% పంట చేతికి వచ్చే దశలో ఉండగా ఈ యొక్క ప్రమాదం అనేటువంటిది చోటు చేసుకుంది. ప్రకృతి విపత్తు వల్ల ఈ యొక్క బుడమేరు వాగు పడినటువంటి గండి వల్ల ఈ యొక్క పంట పొలాలన్నీ కూడా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయని చెప్పవచ్చు. కాకపోతే 7 గ్రామాల ప్రజలు మనం చూసినట్టయితే సమీపంలో అక్కడ ఎర్రగా కనిపిస్తున్న ఆ చెట్ల యొక్క వెనక భాగంలో ఉన్నటువంటి విలేజ్ని చూడొచ్చు. ఆ షాబాద్ అనేటువంటి విలేజ్ అది. ఆ యొక్క షాబాద్ అనేటువంటి విలేజ్లో దాదాపు 500 ఇల్లు పైచిలకు ఉన్నాయి. అక్కడికి వెళ్ళడానికి తర్వాత వారికి రాకపోకలు కానీ ఏవి కూడా లేవు. సో ఇప్పటి వారికి కూడా అట్లా ఆర్థిక సహాయం కోసం అదేవిధంగా సహాయం అందించాలని కూడా అక్కడ ప్రజలు కోరుతూ ఉన్నారు. ఎందుకంటే తమ చుట్టూ అంటే గ్రామం చుట్టూ నీళ్లు చుట్టుముట్టడం వల్ల తాము బిక్కు బిక్కుమంటూ అక్కడ ప్రజలు జీవనం సాగిస్తున్నారు. అయితే మనం తీసుకున్నట్లయితే ఇప్పటికే చాలా వరకు విద్యుత్ స్తంభాలు కానీ అవన్నీ కూడా నేల కొరిగినటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొని ఉంది. ఎందుకంటే దానివల్ల సో ఇక్కడ విద్యుత్ ప్రవాహం కావచ్చు ఏది కూడా లేని పరిస్థితి. గత 4 రోజులుగా చిమ్మ చీకట్లో బిక్కు బిక్కుమంటూ ప్రాణాలు అరచేతిలో పట్టుకుని జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి ఈ 4 గ్రామాల్లో ఉంది. ఇవి మనం చూసినట్లయితే ఈ యొక్క గ్రామాలకు వెళ్ళేటువంటి ఈ రాకపోకలే మనకు 4 రోజులుగా అంటే ఎప్పుడైతే వరద ప్రవాహం స్టార్ట్ అయిందో, వాటర్ గండి పడిందో అప్పుడు ఈ యొక్క ప్రవాహానికి ఇక్కడ ఉన్నటువంటి సిమెంట్ రోడ్ మొత్తం టోటల్గా కొట్టుకుపోయినటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. దీనితో పాటు ఈ యొక్క చుట్టుగా కంచె వేసినటువంటి ఇక్కడ చేపల చెరువులు ఉన్నాయి. ఈ యొక్క దాదాపు 2 కోట్ల మేర అంటే మనకి కుడి భాగంలో చూసినట్లయితే ఈ ప్రాంతం అంతా కూడా చేపల చెరువుతో ఉన్నటువంటి ఒకప్పటి ప్రదేశం ఇది. 4 రోజుల క్రితం చేపల చెరువుగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రదేశంలో దాదాపు 70 ఎకరాల్లో చేపల చెరువు, అదేవిధంగా 35 ఎకరాల్లో కూడా మరొక చేపల చెరువు, 2 చేపల చెరువులు సైతం ఇదే ప్రదేశంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా బుడమేరు వాగు. మనం కన్ను చూపు మేర చూసినట్లయితే ఈ పూర్తి స్థాయిలో పంట పొలాలపైన ప్రవహిస్తున్నటువంటి ఈ యొక్క వర్షపు నీటిని మనం చూడొచ్చు. ఆ యొక్క వర్షపు నీటిలో ఈ 2 చేపల చెరువులతో పాటు అదేవిధంగా రైతులు ఎంతో కష్టపడి సాగు చేసుకున్నటువంటి పంట పొలాలు సైతం వర్షపు నీటికి ఆహుతయ్యాయని చెప్పచ్చు. ఎందుకంటే ఇది దాదాపు చేతికొస్తున్నాయి. 90% ఇప్పటివరకే ఎరువులు, అదేవిధంగా వాటికి సంబంధించిన పెట్టుబడులు అన్నీ కూడా పెట్టారు. అవి ఇంకా కోత దశకు వస్తున్నాయి అనుకున్నటువంటి తరుణంలో ఈ యొక్క వర్షాలు అనేటువంటివి వారు తమకు విషాద ఛాయలు నిలిపాయి. దీంతో పత్తి పంటతో పాటు అదేవిధంగా మిర్చి పంటలు, సో అన్ని పంటలు సైతం ఇక్కడ వర్షానికి ఆహుతయ్యాయని చెప్పచ్చు. పూర్తి స్థాయిలో 20,000 ఎకరాలు ఈ యొక్క పరిసర గ్రామాలు దాదాపు మనం తీసుకున్నట్లయితే 8 గ్రామాల ప్రజలకు సంబంధించినటువంటి 20,000 ఎకరాల్లో పంట పొలం అనేటువంటిది పూర్తిగా జల దిగ్బంధంలో ఉంది. మనం చూస్తున్న అమితమైన ప్రవాహం, ఈ ప్రవాహం ఆగిపోతే తప్ప మరి ఈ ప్రవాహం ఆగిపోతే తప్ప ఇక్కడ మనం చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది. నష్టాన్ని అంచనా ఉంటుంది. ఎందుకంటే పంట పొలాలు కూడా ఇసుక మేటలుగా మారిపోయి ఉంటాయని చెప్పి అనుకోవచ్చు. ఎందుకంటే ప్రవాహ స్పీడ్ కూడా అలా ఉందని చెప్పవచ్చు.
Right, thank you for the live update.